good news ని అందించేసిన Lavanya Tripathi baby bumps looks తో వరుణ్ తేజ్ తో వెకేషన్ ని ఎంజాయ్ చేస్తూ దర్శనమిచ్చేసింది. అంతరిక్షం, మిస్టర్ వంటి సినిమాలతో వరుణ్ తేజ్ తో నటించి అక్కడి నుండి వీరిద్దరూ ప్రేమను మొదలుపెట్టి ఈ మీడియాకి, ఇండస్ట్రీకి ఏమాత్రం అనుమానం రాకుండా వీరిద్దరూ ప్రేమని కాస్త పెళ్లిగా మార్చుకొని సక్సెస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేస్తున్నారు. Lavanya tripati రాక మెగా ఇంట ఎన్నో హ్యాపీ మూమెంట్స్ ని తీసుకొచ్చిందనే చెప్పుకోవచ్చు. అక్కడ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా మారడంతో పాటు బెస్ట్ యాక్టర్ అవార్డ్స్గా, ఉత్తమ యాక్టర్స్గా ఎన్నో అవార్డ్స్ని మెగా ఇంట అందుకుంటూ వచ్చేశారు. ఇక మెగా ఇంట్లో ఒక హీరోయిన్ కోడలుగా అడుగుపెట్టడం అనేది మెగా ఇంటికి కూడా ఎంతో గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. తన ప్రొఫెషనల్ లైఫ్ కన్నా పర్సనల్ లైఫ్కే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చే Lavanya tripati మూవీ ఇండస్ట్రీకి కూడా దూరం అవ్వడానికి వరుణ్ కోసం సిద్ధపడుతూ వచ్చేసింది. ఆ భాగంగానే ప్రస్తుత కాలంలో పలు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కాస్త కోస్త నటిస్తూ కనిపించేసింది. అయితే ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్న Lavanya tripati లేటెస్ట్గా good news అందించిన వార్త నెట్టింట వైరల్గా మారడంతో పాటు తనకి సంబంధించిన కొన్ని బేబీ బంప్స్ లుక్స్ కూడా నెట్టింట వైరల్గా మారుతున్నాయి.